శ్రీమన్నారాయణ. ఆళ్వారు తిరునగరికి మూడు కిలోమీటర్ల దూరంలో, నేను అసలు మూడు కిలోమీటర్ల దూరంలో వేంచేస్తున్న తిరువేంగడప్పన్, అప్పన్ కోయిల్ అంటారు. నమ్మాళ్వారి యొక్క తండ్రి అయిన కారి అనేటువంటి మహనీయులు పరిపాలన చేసినటువంటి స్థానం అన్నమాట. ఇక్కడ దీన్ని సెంబన్మాడ అని నమ్మాళ్వారు మొట్టమొదటిగా అవతరించిన తర్వాత వారి తల్లి అయినటువంటి ఉడయనంగ నాచ్య ఈ ఈ రా ఈ మనకు కనిపించే ఈ మండపం మీద మొట్టమొదటిగా వేయించేసారట.
నువ్వు నిమిషం నువ్వు ఒక్కదాన్ని పక్కన నిలబడు.
ఇక్కడికి నమ్మాళ్వారు మూడు సార్లు వచ్చి వేయించేస్తారనమాట ఇక్కడ ఈ రాయి మీదకి.
అక్కడి నుంచి సరిచేసుకో. మనకి
దీన్ని తిరువేంగడప్పన్ కోయిల్ అంటారు, అప్పన్ కోయిల్. ఇది నమ్మాళ్వారు మొట్టమొదటిగా వేయించేసింది ఇక్కడ. అయితే మనం తిరుక్కురు తిరు ఆళ్వారు తిరునగర్నే ఎందుకని అంటామంటే వారిని పూర్తి స్థాయిలో అక్కడే ఉండి అక్కడే ఖననం చేసి అక్కడ ఉండడం వల్ల అదే మనకు ప్రధాన క్షేత్రంగా భావిస్తున్నాం. కానీ వాస్తవానికి ఆళ్వారు అవతరించింది అప్పన్ కోయిల్లో. అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ అప్పన్ కోయిల్, ఈ అరవిందలోచనుడు ఇవన్నీ కలిపి ఒకటే భాగంగా మనకు అన్ని ఉండేవన్నమాట. అందుచేత మనకి కొంచెం దూరం లాగా అనిపిస్తుంది ఈ కాలం. అంటే ఐదు వేల సంవత్సరాలు గడవడం వలన మనకి ఇక్కడ రావడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడేట్టుగా ఉందన్నమాట. జై శ్రీమన్నారాయణ.